మాతృదేవో భవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సనాతన సంస్కృతి ఆర్షవైభవం ద్వారా యుగయుగాలుగా మానవుడి జీవితం మాధవుడిగా ఎలా ఎదగాలి, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎలా నడవాలి అనేటటువంటి మార్గాన్ని మన మహర్షులు సాధించి, శోధించి, అన్వేషించి అందించినదే ఋషి పరంపర వైభవం. అటువంటి పరంపర వైభవంలో ఎంతోమంది సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలను నడిపిస్తూ నాలుగు యుగాలకు నలుగురు సద్గురువులుగా, కృతయుగంలో దక్షిణామూర్తిగా, త్రేతాయుగంలో దత్తాత్రేయ స్వామిగా, ద్వాపర యుగంలో వ్యాసమహర్షిగా, కలియుగంలో శంకరాచార్యులుగా సనాతన సంస్కృతిని దశ దిశలా వ్యాపింపచేశారు. అదేవిధంగా కలియుగంలో ఆది శంకరాచార్యులు స్థాపించినటువంటి పీఠాలలో నాలుగు దిక్కులలో ఆయన అందించినటువంటి వాంగ్మయము, శంకర భాష్యము వేలాది మందికి అందినది. ఆ పరంపర వైభవంగా ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు సాధన, శోధన, అన్వేషణతో అవధూతలు, సాధు సత్పురుషులు, ప్రవచనకర్తలు, బోధకులు ఇలా ఎంతోమంది పరంపరా వైభవాన్ని అందిస్తూ సమకాలీన సమాజంలో ఉన్నతమైన లక్ష్యంతో ముందరికి తీసుకెళ్తున్నారని, అందులో భాగంగానే ప్రముఖులుగా ఆ పరంపరా వైభవంలో శ్రీ రామకృష్ణ పరమహంస యొక్క శిష్యునిగా దేశ విదేశాలలో, ముఖ్యంగా అమెరికాలోని చికాగోలో మన ఆర్షవైభవ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా విజయ పతాకంతో అద్భుతమైన సందేశాన్ని అందించారు శ్రీ స్వామి వివేకానంద.